ముదిరాజుల అభ్యున్నతి, ఐక్యత కోసం కృషి చేస్తున్న శ్రీనివాస్ మారబోయిన అభినందనీయుడు అని కాంగ్రెస్ జిల్లా నాయకులు మద్దలపల్లి ఏఎంసీ అధ్యక్షులు బైరు హరినాథ్ బాబు ముదిరాజ్, తెలంగాణ మన ముదిరాజ్ సంఘం జిల్లా అధ్యక్షులు కొప్పెర జానకిరాములు ముదిరాజ్ అన్నారు. సీనియర్ జర్నలిస్ట్ శ్రీనివాస్ మారబోయిన రూపొందించిన జై ముదిరాజ్ క్యాలెండర్లను ఖమ్మం జిల్లా ఏదులాపురం పురపాలకం వెంకటగిరి గ్రామంలో ఆవిష్కరణ చేశారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల్లో ముదిరాజులను ప్రపంచానికి పరిచయం చేస్తూ జై ముదిరాజ్ క్యాలెండర్లను ఏడేళ్లుగా తీసుకొస్తున్నారని, ముదిరాజులు తమ సామాజిక వర్గానికే పరిమితం కాకుండా బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలను కలుపుతూ విద్యాపరంగా, ఆర్థికంగా, రాజకీయంగా అభివృద్ధి చెందామని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం అధ్యక్షులు బైరు కోటేశ్వరరావు, కార్యదర్శి బైరు ఉపేందర్, కోశాధికారి గోగుల శ్రీనివాస్, గణపారపు వీరయ్య, చిక్కుల్ల నారాయణరావు, శ్రీనివాస్ మారబోయిన ఇతర ప్రముఖులు పాల్గొన్నారు.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
చెప్పరా పోలే పోలే పోతా, ఇంటికానే ఉన్నాను, ఇంటికానే. మున్సిపాలిటీ పరిధిలో ముదిరాజు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా వెంకటగిరిలో ముదిరాజుల సమక్షంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా ముదిరాజు సంఘం తరఫున క్యాలెండర్ని ఆవిష్కరణ చేసుకోవడం సంతోషం. ఈ ముదిరాజులు అనేక రకాలుగా వారికి ఉన్నటువంటి కానివ్వండి, ముదిరాజులు ఈ జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముదిరాజు సంఘాలకు అనుబంధంగా గత రెండు మూడు సంవత్సరాల నుంచి మారబోయిన శ్రీనివాసరావు గారు దీన్ని ప్రచారంలో తీసుకురావడం సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి మా గ్రామస్తులు ముదిరాజులు వారి కోరిక మేరకు వారికి ఉన్నటువంటి విధులు విధానాలు కొన్ని ఆశయాలు పెట్టుకొని ముదిరాజు సంఘమున సంఘం తరఫున పనిచేస్తారు. వాళ్ళని అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇట్లాగనే ఈ ముదిరాజు సంఘం అనేది ఒక ముదిరాజులకే కాదు, మనతోని పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీలని ఇతర కులాలు ఎవరు ఏది అడిగినా ఏది కావాలన్నా మనం చైతన్య పడుతూ మిగతా వాళ్ళని కూడా మన కింద వచ్చే విధంగా ప్రతి ఒక్కరు ఎదగాలని, మన సంఘాన్ని మనమే బాగు చేసుకొని మనకు మనమే ఏరే రకంగా ఆలోచన విధానానికి పోకోకుండా మనకి మనం పెరుగుతూ ఇతర కులాలను కూడా ఇతర వ్యక్తులను కూడా మన ఎదుగుదల వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకోవాలని కూడా నేను ముదిరాజు సంఘ కులస్తులు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే ఈ సమాజంలో అనేక రకాలుగా
మన ముదిరాజులందరికీ, బంధువులందరికీ కూడా శుభాకాంక్షలు. అట్లనే మిగిలిన వాళ్ళకి కూడా అభినందనలు. ముఖ్యంగా చెరువు చేపలు అంటే అది వృత్తిపరంగానే తప్ప ఎదగటానికైతే ఎక్కువ శాతం అవకాశాలు లేవు. అందరూ కూడా విద్యాపరంగా ముందుకు పోవాలి. ఆ తర్వాత ఆర్థికంగా ఎదగాలంటే వ్యాపార రూపంగా వేరే రూపంగా కూడా ఆలోచనలు చేసి ముందుకు పోవాలని నా యొక్క కోరిక. అందులో ఒకటి మన మన కమ్యూనిటీ ఏ పని చేసినా కానీ ఇతరులకు హాని కలగకుండా ఉపయోగపడేటట్టే ఉండాలి తప్ప ఏ విధంగానైనా కానీ మన మన కమ్యూనిటీ, మన ఇల్లు, మనవాడు అనే అంటే అది సభ మెచ్చదు. అందుకోసమే మంది మనం కాపాడుకుంటూ కూడా ఇతర వర్గాలను కూడా ఆలోచన చేసి అందరికీ మంచిగా ఉండాలని నా యొక్క మనవి.
మారబోయిన శ్రీనివాసరావు గారు జబర్దస్త్ టీవీకి ప్రత్యేక ధన్యవాదాలు. ఏదులాపురం మున్సిపాలిటీ పరిధిలోనే గ్రామం వెంకటగిరి గ్రామంలో పెద్దమ్మ తల్లి గుడి, అదేవిధంగా పాండవుల వారి గుట్ట గత ఒక
ఈ పాండవుల గుట్ట అనేది ఇప్పటికిప్పుడు వచ్చింది కాదు, ఈ సంవత్సరం నుంచి తిప్పబడేది కాదు. మా తాతలు, నేను చూసిన మా తాతలు ముత్తాతల కాడ నుంచి ఊరు మొత్తం మూడు ఊళ్ళ జనాలకి తెలుసు పాండవుల గుట్ట అని. అది ఏమైందంటే కొంచెం సైడ్ కలిసి బాణాలు బోనాలు ఎత్తి ఆ మంత్రి గారిని కూడా అటు ఆ రూట్లో పోతుంటే అడ్డం.
ఆ పార్టీకి శ్రీనివాస్ రెడ్డి గారికి, అదేవిధంగా అరుణాబాబు గారికి అరుణాబాబు గారికి కూడా ప్రత్యేక జిల్లా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, జబర్దస్త్ టీవీ వారు ప్రతి సంవత్సరం క్యాలెండర్లో వేయటం జరుగుతుంది. ఆ క్యాలెండర్లో ముదిరాజులోని అందరినీ అన్ని విధాలుగా తెలుగు రాష్ట్రాల ముదిరాజులోని మొత్తము అన్ని వృత్తిపరంగా వాళ్ళ వివిధ హోదాల పరంగా దాంట్లో సెల్ నెంబర్లతో సహా ఉంటున్నాయి కాబట్టి పరిచయాలు పెంచుకుంటూ అందరం అనుసంధానంగా నడుస్తున్నాం. కాబట్టి దీనివల్ల క్యాలెండర్ వల్ల మన కమ్యూనిటీ మొత్తం ఏకదాటి మీద ఉంటాం. అందరికీ పరిచయాలు, ఏ ఏ సమస్య వచ్చినా కూడా మనం మాట్లాడుకుంటానికి ఏ ఏరియాలో ఎవరున్నారు అనేది కూడా మనకు తెలుస్తున్నాయి. కాబట్టి వారికి జబర్దస్త్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనం.